హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. Welcome back to our channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు వసంత పంచమి, రథసప్తమి శుభాకాంక్షలు. మనం మాఘమాసంలో ముఖ్యంగా జరుపుకునే పండుగలలో రథసప్తమి, వసంత పంచమి, భీష్మ ఏకాదశి, మాఘ పౌర్ణమి ఇలా ముఖ్యమైన పండుగలన్నీ ఈ మాఘమాసంలో ఉన్నాయి. అటువంటి మాఘమాసంలో జరుపుకునే ముఖ్యమైన పండుగలలో ఈ రథసప్తమి ఒకటి. ఓం సూర్యదేవాయ నమః. ప్రత్యక్షదమి ఎవరు అంటే ప్రతి ఒక్కరూ చెప్తారండి సూర్యభగవానుడే అని. సాక్షాత్తు ఆ సూర్యభగవానుడు ఈరోజు జన్మించినట్లుగా పురాణాలలో చెప్పబడింది. ఈ రథసప్తమి రోజున ఖచ్చితంగా సూర్యుని ఆరాధిస్తే సమస్త సౌభాగ్యాలు, అలాగే పూర్తి చక్రత్వము, పూర్తి ఆరోగ్యవంతులుగా ఉంటారని పురాణాల్లో చెప్పబడింది. ఈ రథసప్తమి గురించి ఒక వ్రతకథ కూడా ఉంది. స్వామివారికి ఆసనాన్ని ఏర్పాటు చేయడం కోసం ఈ విధంగా పూజాపీఠాన్ని కూడా అలంకరించుకోవాలి. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించి పెట్టండి. ఇక స్వామివారికి ఎక్కడ పూజ చేయాలి అంటే సూర్యకిరణాలు పడే చోట మనం ఈ పూజను చేసుకుంటూ ఉంటాం. అంటే బాల్కనీస్ కానీ ఆరు బయట కానీ చేసుకుంటాము. మనం ఏ ప్లేస్లో పూజ చేసుకుంటామో అక్కడ ఇలా జైగురు కానీ పసుపు కానీ అలికి లేదా ఆవు పేడ కానీ అలికి ఈ విధంగా రథం ముగ్గు వేసి స్వామివారికి వేయవలసి ఉంటుంది. రథం మీదే స్వామి వస్తారు కనుక స్వామివారికి ఒక విధంగా ఈ రథమే ఆసనమని చెప్పాలి. అందుకే మనం పూజ చేసే దగ్గర రథం ముగ్గు వేసుకుంటాము. మనం చిన్న పీట మీద కూడా వేసుకోవచ్చు. ఈ రథసప్తమి రోజున ఈ చిక్కుడుకాయ రథం చేసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. సంతోషం, జ్ఞానం, సిరి సంపదలు కలుగుతాయి. అందుకే రథసప్తమి నాడు ఈ చిక్కుడుకాయల రథం చేస్తారు. రథసప్తమి నాడు ఈ చిక్కుడుకాయల రథం చేస్తే పాపాలు అన్నీ తొలగిపోతాయి. ఈ రథం తయారు చేయడానికి 7 చిక్కుడుకాయలు తీసుకున్నామండి. 7 చిక్కుడుకాయలు, కొన్ని టూత్ పిక్స్. వీటితో రథాన్ని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. కాకపోతే ఈ రథం తయారు చేయడానికి మనం చిక్కుడుకాయలు కొంచెం ముదిరివి తీసుకుంటే బెటర్ అండి. లేతవి తీసుకుంటే కొంచెం బేస్ గట్టిగా ఉండదు కదా. బాగా ముదిరి గింజ ఉన్నవి తీసుకుంటే బాగుంటుందండి రథము. అలా తయారు చేసుకున్న రథానికి మనము గంధము కుంకుమ పెట్టి అలంకరించుకోవాలండి. దాని మీద మన సూర్యభగవానుడి ఫోటో ఇంట్లో ఉన్నా పర్లేదు, లేదంటే మనం రూపు ఉంటుంది చూడండి, దాన్ని ఆ రథం మీద పెట్టుకొని మనం పూజ గదిలో పెట్టుకుంటామండి. ఈ చిక్కుడుకాయ రథాన్ని మందిరంలో ఉంచుకొని ఓం భాస్కరాయ నమః అని 108 సార్లు జపం చేసుకోవాలి, మంచి జరుగుతుంది. ఈ రథం చుట్టూ కుటుంబ సభ్యులు అందరూ కలిసి 7 ప్రదక్షిణాలు చేస్తే సుఖం, సంతోషం, ఆరోగ్యం, సిరి సంపదలు కలుగుతాయి. స్వామివారి వాహనం ఏదైతే ఉందో ఆ రథానికి 7 గుర్రాలు ఉంటాయండి. మనకు వారం అంటే 7 రోజులకు గుర్తుగా ఈ 7 గుర్రాలు ఉంటాయని చెప్తారు. ఆయన ఉదయించనిదే మనకు రోజు గడవదు కదా. కాబట్టి ఆ సూర్యనారాయణ మూర్తి గుర్తుగా 7 గుర్రాల గుర్తుగా 7 చిక్కుడుకాయలతో ఈ రథాన్ని తయారు చేసి పూజలో పెట్టుకొని పూజ చేసుకుంటాము మనమందరము. అలా మొత్తానికి మేమైతే రథం తయారు చేసామండి.
తులసి కోట దగ్గర ఈ పూజ మొత్తం చేస్తామండి. మన ఇంట్లో నిత్య దీపారాధన దగ్గర దీపం పెట్టి వచ్చి ఇక్కడ పూజ చేసుకోవాలి. తులసి కోట ఇంట్లో ఉంటే చాలా మంచిది, లక్ష్మీప్రదము కూడా, ఆరోగ్యప్రదము కూడా. రథసప్తమికి తప్పనిసరి తులసి కోట దగ్గర పూజ చేసుకుంటూ ఉంటాము. మనం ఏదైనా అమ్మవారికి కానీ స్వామివారికి కానీ పూజ చేసేటప్పుడు తమలపాకు మీద కొంచెం బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి చిత్రపటాన్ని పెట్టుకుంటూ ఉంటాము. మరి ఈ సూర్యనారాయణ మూర్తికి మాత్రం గోధుమలు వాడితే కనుక జిల్లేడు ఆకు మీద కొంచెం గోధుమలు పోసి పసుపు కుంకుమ వేసి ఆ తర్వాత స్వామివారి చిత్రపటాన్ని పెట్టుకోవాలి. ఇక రథసప్తమి అనగానే మనకు గుర్తుకు వచ్చేది పాలు పొంగించడం. రథసప్తమికి ఆనవాయితీతో పని లేదండి, ఎవరైనా చేసుకోవచ్చు. కాబట్టి పాలు పొంగించడం అనేది ఆ ఇంట్లో శుభాలను కలగజేస్తుంది. నిండుగా కూడా ధనధాన్యాలు ఎప్పుడు ఆ ఇంట్లో పొంగి పొర్లుతూ ఉంటాయి. అందుకనే పాలు అనేది ఈ రథసప్తమికి పొంగించాలి. కొత్త గిన్నె అయినా పర్లేదండి, లేదంటే మన ఇంట్లో ఉన్న గిన్నెలో మంచిగా వాష్ చేసుకొని పసుపు కుంకుమ పెట్టుకోవాలి. అలాగే చాలామంది దాలిని ఏర్పాటు చేస్తారు. అంటే ఒక పొయ్యిలాగా ఏర్పాటు చేసుకొని ఇటుకరాలు పెట్టుకొని మధ్యలో ఇసుక కానీ మట్టిని కానీ పోసి పైన ఆవు పిడకలు, మనం సంక్రాంతికి కనుమకు భోగికి గొబ్బెమ్మలు పెట్టుకుంటాం చూసారా, వాటితో పిడకలు తయారు చేస్తారు. అలా తయారు చేసిన పిడకలని ఈ పొయ్యిలో పెట్టుకుంటారు. ఈ పాయసానికి ఆవు పాలే శ్రేష్టమండి. దొరికితే అవే వాడండి, లేదంటే మీ దగ్గర ఉన్న పాలనే వాడండి. కొంతమంది కుంపట్టు కూడా పాడతారు పాయసం చేయడానికి. ఇలా తయారు చేసిన పాయసాన్ని 7 చిక్కుడాకులలో స్వామివారికి సమర్పిస్తామండి. తనే శాంతి అండి, మా ఫ్రెండ్ ఉందామని తన ఇంట్లోనే మొత్తం ఈ ప్రిపేర్ చేసిందండి. తను తన ఫ్రెండ్స్ అందరూ కలిపి ఇదంతా వాళ్ళు డెకరేట్ చేశారు. చాలా కష్టపడ్డారు. ఎప్పుడు ఇలా కిట్టి రొటీన్గా ఉండకుండా ఈసారి Radasapthami celebrations శాంతి ప్రిపేర్ చేసిందండి. మేము అందరం హ్యాపీగా ఫీల్ అయ్యాము. అలా మొత్తానికి రదసప్తమి సెలబ్రేషన్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నామండి. తర్వాత యాజ్ యూజువల్గా కిట్టీలో ఎప్పుడూ 2 గేమ్స్ పెట్టుకుంటామండి. ఆ 2 గేమ్స్ కండక్ట్ చేసుకున్నాము. ఎప్పుడూ అయితే ఈ కిట్టి మాది ఆఫ్టర్నూన్ ఉంటుందండి. కాకపోతే శాంతి ఈసారి ఈవినింగ్ పెట్టింది. కాకపోతే అందరూ ఈవినింగ్ పెట్టడం వల్ల చాలా ఫ్రీగా టైం స్పెండ్ చేశారు అందరూ కలిసి. ఈ గేమ్స్ అన్నీ ఆడుకోవడం అయిపోయాక శాంతి మా అందరికీ డిన్నర్ ప్రిపేర్ చేసిందండి. ఫస్ట్ మేము తంబోలా పెట్టుకుంటామండి. తర్వాత 2 గేమ్స్ కండక్ట్ చేసుకుంటాము. గేమ్ ఆడేటోళ్ళు ఆడుతూ ఉంటారు, వచ్చేటోళ్ళు వస్తూ ఉంటారనమాట. ఇదంతా అయిపోయాక ఇంకా లాస్ట్లో శాంతి రదసప్తమి కదా అని మా అందరికీ వాయినాలు ఇచ్చిందండి. అలా అందరూ వరుసగా వాయినాలు తీసుకున్నామండి. తీసుకున్నాక అందరం పిక్స్ దిగాము. ఈ భూమి మీద జీవరాశులు సుభిక్షంగా మనగగలుగుతున్నాయంటే అందుకు కారణం సూర్యుడే. అందుకే భానుడిని కనిపించే దేవుడు అని అంటారు. అందుకే ఈ రథసప్తమి రోజున సూర్యదేవుని ఆరాధించి మా అందరికీ వాయినాలు శాంతి ఇచ్చిందండి.
సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. ఉదయిస్తూ భానుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పొగడ పువ్వు ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ మేలుకో. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ మేలుకో.